Hi friends, welcome to Voice of the People. Sonam Wangchuk పేరు చెప్తే చాలా మందికి వెంటనే గుర్తుకు రాకపోవచ్చు. పిల్లల్ని పెద్దల్ని అలరించిన త్రీ ఇడియట్స్ సినిమాలో అమీర్ ఖాన్ పోషించిన పాత్ర ఫున్సుక్ వాంగ్డుక్ కి ప్రేరణ ఇచ్చిన sonam wangchuk అంటే మాత్రం అందరికీ గుర్తొస్తుంది. ఎంతో మందికి ఎన్నో విషయాల్లో ప్రేరణ ఇచ్చే sonam wangchuk గడ్డ కట్టే చలిలో మైనస్ డిగ్రీల మంచు ప్రదేశంలో ఇరవై ఒక్క రోజుల పాటు నిరవధిక నిరాహార దీక్ష చేశాడు.
ཙམ ཞིག སོང སྟེ མ ནས government མ བུལ ལེ།
आज मेरा इक्कीसवां दिन का अनशन ख़त्म हो रहा है और आज एक महत्वपूर्ण दिन है।
कानून ནག པོ काला कानून གསུམ ཟེར མེད པིན ཉེ ཞ ཚང མས གཟིགས ས ནོག པ तीन काले कानून ལོག སྟེ ནན ཟེར ཏེ ཁོང ཏེ ག འདུག སྟེ ནོག པ།
आज मेरे पहले चरण का अंत है, मगर ये अनशन अभी ख़त्म नहीं होगा।
आखिर ते མི བདུན བརྒྱ པོ མ ཤི སང སྔན ལ དེ कानून ནག པོ གསུམ ཀ ནན པིན ན དེ བདུན བརྒྱ པོ མི ཚང ཁ ཏང ཤི ཆེད མ སོང པ ལེ།
मेरे बाद महिलाएं कल से दस दिन का अनशन रख रहे हैं और सैकड़ों महिलाएं यहाँ पर होंगी।
མི བདུན བརྒྱ ཤི སྟེ ལོ གཅིག གི སྟེང ནས མ ནས དེ ནས དེ कानून ཚང ཀ མ འཐེན ནས དེ བས ཕི ཡ ཉེ ཞ མཁྱེན དགོས།
फिर उसके बाद युवा अपना अनशन रखेंगे और उसके बाद भिक्षु, जो Buddhist भिक्षु है, वो रखेंगे।
ང ཏང ཀ government རི ནང ཡང པོ ང ཏང ངོ རྒོལ བཅོས ཏེ ནོག།
उसके बाद बड़े बूढ़े रखेंगे, फिर दोबारा से महिलाएं, और शायद उस समय तक मैं फिर वापस आऊं फिर अनशन रखने के लिए।
ལ མོ ཨ ཅོ ཀ ནི མ ནོག government མ ནོག ལེ ཡང government ནང ཙོག ཞིག མ ནོག། དག ས ཡང ཡོངས ཏེ ཀྱག ལེ། པན ཇབ ནས ཡོངས ཏེ ལྡི ལི border ཀ ཆ ཆེ ཀྱག རྒྱ གར པན ཇབ ཀི།
तो ये सिलसिला चलता रहेगा।
నిన్నటితో ఆ దీక్ష ముగిసింది. ఇది ప్రాణాలకు తెగించి చేసిన సాహసమే అని చెప్పాలి. sonam wangchuk ఒక ఇన్నోవేటర్, ఎడ్యుకేటర్, పర్యావరణ ప్రేమికుడు. రెండు వేల ఇరవై ఒకటిలో భారత సైనికుల కోసం ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ సోలార్ హీటెడ్ టెంట్లు తయారు చేశాడు. ఇది మన సైనికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంది. దీనికి తోడు లద్దాఖ్ లో కార్బన్ న్యూట్రల్ సోలార్ భవనాలు కూడా డిజైన్ చేశాడు. లద్దాఖ్ లో నీటి కొరతను తీర్చేందుకు ఆర్టిఫిషియల్ గ్లేషియర్స్ ను ఉపయోగించాలనే ఆలోచన చేశాడు. ఇదిగో ఇలాంటి విభిన్నమైన ఆలోచనలు, ఆవిష్కరణల కారణంగా అతనికి అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డులు వచ్చాయి. మరి ఈ దీక్ష అతను ఎవరి కోసం, ఎందుకోసం చేశాడు? లద్దాఖ్ ని రాజ్యాంగంలోని సిక్స్త్ షెడ్యూల్లో చేరుస్తామని బీజేపీ వాగ్దానం చేసింది. వాగ్దానం చేయడమే కాదు, రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్లో తమ మేనిఫెస్టోలో కూడా రాసుకుంది. మొదటిసారి National Commission for Scheduled Tribes కూడా లద్దాఖ్ ని సిక్స్త్ షెడ్యూల్లో చేర్చాలని రికమెండ్ చేసింది. కానీ ప్రభుత్వం ఇందుకు సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. రెండు వేల ఇరవై ఆగస్టులో మొదటిసారి లద్దాఖ్ ప్రజలు తమ డిమాండ్లను ప్రభుత్వం ముందు పెట్టారు. ఆ తర్వాత నిరసన కూడా తెలిపారు. రెండు వేల ఇరవైలో లద్దాఖ్ లో అటానమస్ హిల్ డిస్ట్రిక్ట్ కౌన్సిల్ ఎన్నికలు జరిగాయి. ఎన్నికల కంటే పదిహేను రోజుల ముందు హోమ్ మినిస్టర్ అమిత్ షా స్వయంగా ఒక వాగ్దానం చేశాడు. ఎన్నికలయ్యాక పదిహేను రోజులకే వారి డిమాండ్లు నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ మాట నమ్మి నిరసనని ఆపేశారు. ఆ ఎన్నికల్లో బీజేపీ పదిహేను సీట్లు గెలుచుకుంది. కానీ ఆ తర్వాత ఎలాంటి చర్య తీసుకోలేదు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటిలో తిరిగి రెండు వేల ఇరవై రెండులో నవంబర్లో మరోసారి నిరసనకు దిగారు. ప్రభుత్వంతో చర్చలు జరిగాయి. మార్చి ఆరున ప్రభుత్వంతో జరిగిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో ముప్పై వేల మంది లడాక్ ప్రజలు రోడ్డు మీదకొచ్చి నిరసన తెలిపారు. దీంతో లడాక్ ప్రజల హక్కుల కోసం, పర్యావరణం కోసం sonam wangchuk ఇరవై ఒక్క రోజుల పాటు దీక్ష చేశాడు. నాలుగు డిమాండ్లు నెరవేర్చమని లడాక్ ప్రజలు పోరాటం చేస్తున్నారు. ఒకటి, లడాక్ ని రాజ్యాంగంలోని ఆరో షెడ్యూల్లో చేర్చాలి. దేశంలోని ఆదివాసీల హక్కుల రక్షణ కోసం ఉపయోగపడే షెడ్యూల్ ఇది. బయటి వాళ్లకు ఈ ప్రాంతం మీద, అక్కడి భూముల మీద, అడవుల మీద, సహజ వనరుల మీద ఎలాంటి హక్కు ఉండదు. ఎందుకంటే ఈ ప్రాంతంలోని సహజ వనరుల మీద ఇతరులకు, ముఖ్యంగా కార్పొరేట్లకు హక్కులు కల్పిస్తే ఇలాంటి ప్రాంతాలు ప్రమాదంలో పడతాయి. ఇప్పటికే ఛత్తీస్గఢ్, మణిపూర్ లాంటి ప్రాంతాల్లో ఏం జరుగుతుందో మనం చూస్తున్నాం. రెండు, లడాక్ కి పూర్తి స్థాయి రాష్ట్ర హక్కు కల్పించాలి. ఎందుకంటే లడాక్ లో అరవై ఆరు పాయింట్ ఎనిమిది శాతం ప్రజలు ఎస్టీలే. మూడో డిమాండ్, లడాక్ నుంచి ఇద్దరు ఎంపీలకు ప్రాతినిధ్యం ఇవ్వాలని ఇలా డిమాండ్. ప్రస్తుతం ఇక్కడ నుంచి ఒకరే లోక్సభకు మాత్రమే ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రాజ్యసభకు ఎలాంటి ప్రాతినిధ్యం లేదు. నాలుగో డిమాండ్, లడాక్ లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రత్యేక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయాలి. అయితే sonam wangchuk చేసిన ఈ దీక్షను లడాక్ ప్రజల డిమాండ్లను మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోలేదనే చెప్పాలి. ఇండిపెండెంట్ జర్నలిస్టులే ఎంతో కొంత ఈ సమస్య గురించి ప్రజలకు తెలియజేశారంటే అతిశయోక్తి కూడా కాదేమో. నిన్నటితో sonam wangchuk దీక్ష విరమిస్తూ ఈ పోరాటం ఇలాగే కొనసాగుతుందని, మహిళలు, యువజనులు, ఆ తర్వాత బౌద్ధ భిక్షువులు ఈ దీక్షని కొనసాగిస్తారని చెప్పాడు. ఇంత పెద్ద ఎత్తున అక్కడి ప్రజలు తమ న్యాయమైన హక్కులతో రోడ్డెక్కుతుంటే వాటిని పరిష్కరించడానికి లేదా బీజేపీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన వాటిని అమలు చేయడానికి ప్రభుత్వానికి ఏంటి సమస్య అంటే, ఈ ప్రాంతాన్ని సిక్స్త్ షెడ్యూల్లో చేరిస్తే అక్కడి భూమి మీద, అడవి మీద మోడీ ప్రభుత్వానికి హక్కు ఉండకుండా పోతుంది. మోడీ తన కార్పొరేట్ స్నేహితులకు అక్కడి సహజ వనరుల మీద హక్కులు ఇవ్వలేడు. అది మోడీ ప్రభుత్వానికి సమస్య. sonam wangchuk కి లడాక్ లో కార్పొరేట్లు చొరబడి అక్కడి ప్రకృతిని, సహజ వనరుల్ని విధ్వంసం చేయడం ఇష్టం లేదు. దేశ పర్యావరణానికి కూడా ముప్పు సంభవించే ప్రమాదం ఉంది. ఈ ప్రాంతంలోని ప్రతి ప్రదేశం చాలా అందంగా ఉంటుంది. ప్రపంచంలో కనుమరుగవుతున్న అనేక ప్రత్యేకమైన అరుదైన జంతువులు కూడా ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఇక్కడి లేక్స్ లో స్వచ్ఛమైన నీరు ప్రవహిస్తూ ఉంటుంది. ఇక్కడి ప్రకృతి ఎంత రమణీయంగా ఉంటుందో అక్కడి ప్రజలు కూడా అంతే ప్రేమను పంచుతూ ఉంటారు. అక్కడి సంస్కృతి, ఆచార వ్యవహారాలు, పండుగలు, వేడుకలు ఎంత ప్రత్యేకంగా ఉంటాయంటే ప్రపంచం నలుమూలల నుండి ఇక్కడికి ప్రజలు వీటిని చూసేందుకు వస్తుంటారు. ఇలాంటి ప్రాంతాలను కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ప్రకృతి ఇచ్చిన ఇంత గొప్ప ప్రదేశాలను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద కూడా అంతే ఉంది. కానీ ఈ విషయంలో బీజేపీ ప్రభుత్వానికి ఎంత నిజాయితీ ఉందో మనకు అర్థమవుతూనే ఉంది. అందుకే ప్రకృతిని ప్రేమించేవారు, ఆదివాసులను ప్రేమించేవారు, పర్యావరణాన్ని కాపాడుకుందామనుకునేవారు లడాక్ ప్రజల పోరాటానికి మద్దతు తెలపండి.